హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. మనం వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తుంది మీషోలో ఆర్డర్ చేశాను గ్రో బ్యాగులు. ఈ గ్రో బ్యాగులు అనేవి చిన్న సైజు కాదండి, చాలా పెద్ద సైజు గ్రో బ్యాగులు అనేవి నేను ఆర్డర్ చేశాను. ఇందులో మనము ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏ మొక్కలైనా వేసుకోవచ్చు. నేనైతే ఏం చేస్తున్నాను అనేసి అంటే చాలా తక్కువ మట్టితో కనకాంబరాలను అయితే నాటుదాం అనేసి అయితే నిర్ణయించుకున్నాను. చాలా తక్కువ అంటే చాలా తక్కువ మట్టినైతే ఈ గ్రో బ్యాగ్ని గ్రో బ్యాగ్లో వేసి నేను మొక్కలను అయితే పెంచేద్దాం అనేసి అయితే ఒక బలమైన సంకల్పంతో అనేది నేను ఈ గ్రో బ్యాగ్లో మట్టిని అయితే నింపడం జరిగింది. ఎంత మట్టి యూజ్ చేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలాగ రెండు గ్రో బ్యాగులు వచ్చాయి కదా, ఒక్క గ్రో బ్యాగ్ని మాత్రమే ఇప్పుడు యూజ్ చేస్తున్నాము. ఇంకో గ్రో బ్యాగ్ని తర్వాత యూజ్ చేద్దాం అనమాట. దాన్ని అయితే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక గ్రో బ్యాగ్కి మనము ఏ ఎలా నింపుకోవాలి అనేసి అంటే కార్డ్బోర్డ్ పేపర్స్ అయితే ఒక సంచితో తీసుకున్నాను. కొంచెం అయితే క్యాబేజీ ఆకులు తీసుకున్నాను. తర్వాత మట్టిని అయితే తీసుకున్నాను. ఇది చాలా పాత వీడియో అండి. One month two months two months అయిపోతుందండి. టూ మంత్స్ టూ మంత్స్ దాటిపోయింది. ఎందుకంటే కనకాంబరాలు బ్రతుకుతాయో లేదో, బ్రతికితే వీడియో అనేది అప్లోడ్ చేయొచ్చు, లేదంటే మానేయచ్చు అనేసి అయితే ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. బ్రతికాయి కాబట్టే ఏవైతే కనకాంబరాలు నేను ఇందులో నాటానో ఆ కనకాంబరాలకి నా అదే బ్రతికే కదా, బ్రతికిన వీడియో షూట్ చేసిన వీడియోకి ఈ వీడియోని యాడ్ చేసి మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఏం చేశానంటే గ్రో బ్యాగ్లో ఫస్ట్ వన్ లేయర్గా మట్టి అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కార్డ్బోర్డ్ పేపర్స్ అయితే వన్ లేయర్గా వేసాను అనమాట. వేసిన తర్వాత మళ్ళీ మట్టితో దాన్ని కవర్ చేశాను. కవర్ చేసిన తర్వాత ఏదైతే మనకి గార్డెన్లో వచ్చిన ఆకులు ఏవైతే ఉంటాయో ఆ ఆకులన్నీ కూడా మళ్ళీ మేడంతా తుడుస్తాం కదా, కొంచెం మట్టి అయితే వస్తుంది. ఆ మట్టి కూడా వేసి కిచెన్లో వచ్చిన కొంచెం కంపోస్ట్ కూడా అయిపోయింది, అది కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత ఏవైనా మనకి పేపర్లు గట్టా ఉంటే తీసేయాలి, అంటే కవర్లు ముచ్చు కవర్లు గట్రా ఉంటాయి కదా, అవన్నీ పక్కకు తీసేయాలి. తీసిన తర్వాత మళ్ళీ కార్డ్బోర్డ్ పేపర్స్ అనేవి వేసి మళ్ళీ మట్టితో ఆ కార్డ్బోర్డ్ పేపర్స్ని అయితే కవర్ చేస్తాను. కవర్ చేసిన తర్వాత కొంచెం వాటర్తో అయితే దాన్ని తడిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత మనము కనకాంబరాలు నారు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి కొంచెం పెద్ద సైజులో వచ్చిన తర్వాత మనం నాటాలి కాబట్టి పెద్ద సైజు వచ్చినంత వరకు వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత కనకాంబరాలు అయితే పెద్ద సైజుకి వచ్చేసాయి కాబట్టి ఇప్పుడైతే తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఈ కనకాంబరాలని తీసుకెళ్ళి ఏదైతే మనము కార్డ్బోర్డ్ పేపర్స్ కిచెన్ వేస్ట్తో మనము గ్రో బ్యాగ్ని నింపుకున్నాం కదా, ఆ గ్రో బ్యాగ్లో ఈ కనకాంబరాల నారునైతే డైరెక్ట్గా వెళ్ళి నాటేస్తున్నాను అనమాట. నాటేటప్పుడు ఏది కూడా నేను ఎప్సమ్ సాల్ట్ని దేన్ని యూజ్ చేయలేదండి.
ఇలా వేసిన తర్వాత వాటర్తో తడిపేసాను. తడిపేసిన తర్వాత ఇలాగా గోడకి ఆనుకుని ఆనుకునే విధంగా ఈ గ్రో బ్యాగ్ని అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఏం చేశాను అనేసి అంటే ఈ కనకాంబరాలని తీసుకొని వచ్చి ఇలాగ నాటేస్తున్నాం అనమాట. అంతేనండి. చూసారా ఎలాగైతే నాటేస్తున్నానో. ఇలాగా ఒక్కొక్క దగ్గర రెండేసి మొక్కలు అయితే వేసాను. ఎందుకంటే ఒక మొక్క చనిపోయినా సరే ఇంకో మొక్క ఉంటుంది కదా అనేసి అయితే నాటేసాను అనమాట. వెనకతలకి ఎందుకు చూస్తున్నావు అనేసి అడుగుతారేమో, వెనకతల మా బాబు ఉన్నాడండి. అందువల్ల ఎక్కడ వాడు కిందకి చూసి పడిపోతాడేమో అని భయంతో వెనకాతలకి ముందుకి చూసుకొని అయితే ఈ మొక్కలను అయితే నాటాను. వస్తాడు వీడియోలోకి మధ్యకి చూడండి. ఇప్పుడైతే కనకాంబరాలను అయితే మనము నాటేసామన్నమాట. ఇలా నాటేసిన తర్వాత వాటర్ అయితే వేసాము. మొక్కల మొదట్లో అనేది వాటర్ వాటర్తో వాటర్తో అయితే తడిపేయడం అయితే జరిగింది. ఇలా నాటేసుకుని ఇప్పుడు వాటర్తో అయితే తడిపేస్తాను అనమాట. చూసారా, ఇలాగా తడిపేసాను. ఇలా తడిపేసి అలా వదిలేసాను అనమాట. వదిలేసి మరొక రెండు మొక్కల్ని అందులో గుచ్చాను అంతే. ఆ గుచ్చిన తర్వాత చూడండి మనకి కరెక్ట్గా టూ మంత్స్ అయిపోయిందండి. టూ మంత్స్కి మన కనకాంబరాలు అనేవి ఇలా ఉన్నాయి. చూసారా ఎంత చక్కగా మనం వేసిన ఏ ఒక్కటి కూడా చనిపోలేదు. నేనైతే చనిపోద్దనేసే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, చనిపోలేదు. నేనైతే హ్యా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇప్పటి నుంచి ఈ కనకాంబరాలకి ఏవైతే ఫెర్టిలైజర్ యూజ్ చేస్తానో ఆ యూజ్ చేసిన దగ్గర నుంచి పువ్వులు వచ్చినంత వరకు కూడా ఈ కనకాంబరాల మొక్కల గురించి అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు మా ఇంటి పక్కన తమలపాకు మొక్క అయితే ఉంది, అది కూడా చూపిస్తాను రండి. తమలపాకు మొక్క చూడండి ఎంత చక్కగా మనకి పెరిగిందో చూసారా. తమలపాకు మొక్క పక్కన కరివేపాకు మొక్క కూడా ఉన్నాయండి. ఆ పక్కన చిన్న చిన్న పిలకల్లాగా వచ్చేసి ఆ కరివేపాకు అంతా కూడా పెద్దది అయిపోయింది అనమాట. ఇప్పుడు తమలపాకు పక్కకి గోడకు అనేది అలాగ వెళ్ళిపోయింది, పై వరకు వెళ్ళిపోయిందండి. ఎంత పెద్ద ఆకులో చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. పెద్ద పెద్ద ఆకులన్నీ కూడా తెంపేస్తే మళ్ళీ చిగుర్లతో బాగా వచ్చిందనమాట తమలపాకు. ఇదంతా కూడా కరివేపాకు. కరివేపాకు పక్కన చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి. చూసారా ఎంత చక్కగా మనకి తమలపాకు అనేది ఉన్నదో కిందన. సేమ్ ఇలాగే కూడా మనము కంటైనర్లో కూడా చాలా చక్కగా పెంచుకోవచ్చు అనమాట తమలపాకు మొక్కని. ఓన్లీ కొమ్మ ద్వారా కూడా తమలపాకు మొక్కని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఆ వీడియో కూడా ఇంతకుముందు నేను చేసి ప్రూఫ్ చేసి చూపించాను కూడా మీకు. చూసారా, అది ఎక్కడి నుంచి తీసుకొని వచ్చిన తమలపాకేనండి. చూసారా ఎంత చక్కగా ఉందో తమలపాకు మొత్తం అంతా కూడానా.
ఇప్పుడు దాని దగ్గరలో ఉండే ఉమ్మెత్త చెట్టును కూడా చూపిస్తాను రండి మీకు. ఇది ఇక్కడ పక్కన చెత్త చెదారం ఉండిపోయింది, ఆ మధ్యలో ఉమ్మెత్త చెట్టు అనేది పూసిందనమాట. ఈ ఉమ్మెత్త పువ్వు అనేది చాలా పొడవుగా ఉంటుంది. ఇది శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అనమాట. చూసారా, ఇదంతా ఉమ్మెత్త చెట్టు. ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయండి, పొడవుగా ఉంటాయి, అరిచేయి అంత ఉంటుంది ఫ్లవర్, అంటే అరిచేయి అంత ఉంటుంది కాడ, మీదన చిన్న ఫ్లవర్ అనేది వస్తుందన్నమాట. చూడండి ఎంత చక్కగా రేడియల్ లాగా ఉంటాయి అన్నమాట. అప్పట్లో తోక రేడియల్ అంటాం కదా, ఆ రేడియల్ టైప్ ఉంటాయి ఇవి. ఇది ఉమ్మెత్త చెట్టు. మన గార్డెన్ పైన జామ చెట్టు వేసానని చెప్పాను కదా, ఆ జామ చెట్టుకి జామకాయలు అయితే వచ్చాయండి. వచ్చిన తర్వాత ఆ జామకాయలని మొత్తం అంతా కూడా ఉడతైతే తినేసింది చూసారా. ఇప్పుడైతే వంకాయలను అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. మనకి మొత్తం అంతా ప్రూనింగ్ చేసిన తర్వాత వంకాయలు అయితే మళ్ళీ కాయడం అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. చూసారా, ఒక ఐదారు వంకాయలు ఉన్నాయి. ఐదారు వంకాయలని కూడా మనమైతే హార్వెస్ట్ చేసుకుందాము. ఒక ఆరు వంకాయలు అండ్ రెండు బెండకాయలు అయితే దొరికాయి అన్నమాట. ఆ బెండకాయల్ని వంకాయల్ని ఈరోజైతే హార్వెస్ట్ చేసుకుందాము. ఈ వంకాయల్లో ఒక వంకాయ పుచ్చిపోయిందండి, మిగతా వంకాయలన్నీ బాగానే ఉన్నాయి. నాలుగు వంకాయలు బాగానే ఉన్నాయి, ఒక వంకాయ పుచ్చిపోయింది. ఇప్పుడు బెండకాయలండి, చాలా చిన్న చెట్టు, చిన్న చెట్టు అయినా సరే చూడండి ఎంత చక్కగా మనకి బెండకాయలు అనేవి మనకి కాసాయో చూడండి. అది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.